Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పైన simha dwaram పైన ఏ రెండు వస్తువులు ఏర్పాటు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పైన రెండు శక్తివంతమైనటువంటి వాటిని ఏర్పాటు చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. వాటిలో మొట్టమొదటిది ధాన్య తోరణం. సహజంగా పండగలు వచ్చినప్పుడు మనం మామిడాకులతో తోరణాలు కడతాం. అయితే మామిడాకులతో కట్టిన ఆ తోరణాలు త్వరలో ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత వెంటనే వాటిని మనం మార్చలేము. లేదా మార్చినప్పటికీ ఎప్పటికప్పుడు మామిడి తోరణాలు ఎండిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పటికీ ఎండిపోని విధంగా ఉండేటటువంటి తోరణాన్ని ధాన్య తోరణము అంటారు. ధాన్య తోరణము అంటే ఏంటంటే వడ్లు మొత్తం కూడా తీసుకొని ఒక పట్టీకి దాన్ని ఏర్పాటు చేసి ఆ వడ్ల కుచ్చు పట్టీని ఇంటి ముందు భాగంలో గుమ్మానికి కట్టాలి. ఈ వడ్ల తోరణాన్ని ధాన్య తోరణము అనే పేరుతో పిలుస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ములలో ధాన్యలక్ష్మిగా భక్తులను అనుగ్రహిస్తోంది. ధాన్యలక్ష్మి అనుగ్రహం ఉన్న ఇంట్లో తినటానికి ఉండటానికి ఎలాంటి సమస్యలు ఉండవు, ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. కాబట్టి వడ్లు తీసుకొని వాటన్నిటినీ కూడా చక్కగా ఒక పట్టీకి ఏర్పాటు చేసి ఆ వడ్ల తోరణాన్ని, ధాన్యపు తోరణాన్ని ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో అలంకరించుకోండి. దీనివల్ల సకల శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత మీ ఇంటి గుమ్మం పైన ఖచ్చితంగా ఉండవలసినటువంటిది వాస్తు హనుమాన్. సహజంగా అందరూ పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఏర్పాటు చేసుకుంటారు. అది ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. గుమ్మం పైన పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే శత్రుబాధలు ఉండవు, నరపీడు ఉండదు, ఎదుటి వాళ్ళ ఏడుపులేవి ఉండవు. అయితే ఇంటికి వాస్తు దోషాలు ఉన్నప్పుడు మాత్రం ఆ వాస్తు దోషాల వల్ల ఏర్పడే నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల పరిస్థితులు పోవాలంటే ఇంటి గుమ్మం పై భాగంలో వాస్తు హనుమాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వాస్తు హనుమాన్ ఎలా ఉంటాడంటే తన కాళ్ళ కింద వాస్తు పురుషుణ్ణి తొక్కిపెట్టినట్టుగా ఉంటాడు. ఇలాంటి వాస్తు హనుమాన్ విగ్రహం కానీ ఫోటో కానీ మీ గుమ్మం పైభాగంలో ఏర్పాటు చేసుకుంటే మీ ఇంటికి ఎంత భయంకరమైన వాస్తు దోషాలు ఉన్నా సరే మీరు మార్చాల్సిన అవసరం లేదు, మాడిఫికేషన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఆ వాస్తు హనుమాన్ ఫోటో కానీ విగ్రహం కానీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు సమూలంగా పోగొడుతుంది. అయితే ఆ వాస్తు హనుమాన్కి ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే ప్రతి మంగళవారం ఆ వాస్తు హనుమాన్ ఫోటో కానీ విగ్రహం కానీ తీసి దాన్ని చక్కగా పాలతో కడగాలి. ఆ తర్వాత నీళ్లతో కడగాలి. కడిగి తుడిచిన తర్వాత గంధం బొట్లు పెట్టాలి, సింధూరం బొట్లు పెట్టాలి, తులసి దళాలు ఆ ఫోటో దగ్గర ఉంచాలి, అగరబత్తులు వెలిగించాలి, ధూపం వేయాలి. ఆ తర్వాత మళ్ళీ గుమ్మం పైన ఏర్పాటు చేసుకోవాలి. ఇలా వారానికి ఒక్కసారి చేస్తూ వాస్తు హనుమాన్ గుమ్మం పైన పెట్టుకుంటే భయంకరమైన వాస్తు దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఏ ఇంటి గుమ్మం దగ్గర అయితే ధాన్య తోరణము, అలాగే గుమ్మం పైన వాస్తు హనుమాను ఉంటారో ఆ ఇల్లు మంగళప్రదం అవుతుంది. సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మీకు నిత్య జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతున్నాయా? ఆర్థిక సమస్యల కోసం చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని విసిగిస్తున్నాయా? కుటుంబ సమస్యలతో మీరు రకరకాలుగా వేధింపులకు గురవుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవటానికి చక్కటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.